భారతదేశ అవసరాల కోసం రెండు వేల ముప్పై నాటికి మూడు వందల మిలియన్ టన్నులు కావాలని చెప్పేసి ప్రభుత్వ గణాంకాలు చెబుతూ ఉన్నాయి. ఈరోజు భారతదేశంలో ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగం, చిన్న రోలింగ్ మిల్స్ అన్ని కలిపినా నూట యాభై మిలియన్ టన్నులు కూడా టచ్ చేయలేదు. ఈ నేపథ్యంలో sail మొత్తం కలిపి పంతొమ్మిది మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తూ ఉంది. దాన్ని ముప్పై ఐదు మిలియన్ టన్నులకి లక్ష కోట్లు ఖర్చు పెట్టి వెళ్తామని చెప్పేసి ఇదే భారత ప్రభుత్వం స్టీల్ మంత్రిత్వ శాఖ చెప్తా ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల కెపాసిటీ నుంచి ఇరవై మిలియన్ టన్నుల కెపాసిటీకి వెళ్తానికి అవలీలగా వెళ్ళవచ్చు. దీన్ని ఎందుకు సెయిల్లో కలపకూడదు? దీన్ని సెయిల్లో కలపడం మానేసి దీన్ని ప్రైవేట్ అమ్ముకుని సెయిల్లో లక్ష కోట్లు పెట్టి ఎక్స్పాండ్కి వెళ్తామని చెప్పి ఇదే ప్రభుత్వం చెప్తా ఉంది. అంటే ఇది అమ్ముకోవడం ద్వారా కమిషన్లు కావాలి, అక్కడ sail ఎక్స్పాండ్ చేయడం ద్వారా కమిషన్లు కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారా? ఒకే ప్రభుత్వం, ఒకే మంత్రి, అదే మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉన్నటువంటి ఈ కంపెనీలు రెండు కలిపి ఎందుకు మెర్జ్ చేయకూడదని చెప్పి అడుగుతా ఉన్నాం. సిఐటియుగా రేపు జరిగే సమావేశంలో దీన్ని మెర్జ్ చేసి భారతదేశ అవసరాలు కావాలని మూడు వందల మిలియన్ టన్నుల వైపు తీసుకెళ్లాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.